రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం అధిక జనాభా గల ఉత్తరప్రదేశ్ రాష్ట్ర జనాభా దేశ జనాభాలో ఎంత శాతం? ఆన్సర్ పదహారు పాయింట్ నాలుగు తొమ్మిది శాతం. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం అల్ప జనాభా గల సిక్కిం జనాభా శాతం ఎంత? ఆన్సర్ జీరో పాయింట్ జీరో ఐదు శాతం. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం గ్రామీణ లింగ నిష్పత్తి ఎంత? ఆన్సర్ తొమ్మిది వందల నలభై తొమ్మిది ఇష్టు వెయ్యి. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం అధిక జనసాంద్రత గల బీహార్ రాష్ట్ర జనసాంద్రత ఎంత? ఆన్సర్ ఒక వెయ్యి నూట ఆరు. ఒక చదరపు కిలోమీటర్ వైశాల్యంలో నివసించే సగటు జనాభాను ఏమని అంటారు? ఆన్సర్ జనసాంద్రత. ప్రతి వెయ్యి మంది పురుషులకు గల స్త్రీల సంఖ్యను తెలిపేది? ఆన్సర్ లింగ నిష్పత్తి, సెక్స్ రేషియో. మహాత్మా గాంధీని నగ్న ఫకీర్ అని అన్నది ఎవరు? ఆన్సర్ చర్చిల్. భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నికైన మొదటి ముస్లిం నాయకుడు ఎవరు? ఆన్సర్ బద్రుద్దీన్ త్యాబ్జీ. భారత జాతీయ కాంగ్రెస్ ఏ సమావేశంలో గాంధీజీ అధ్యక్షుడయ్యారు? ఆన్సర్ పంతొమ్మిది వందల ఇరవై నాలుగు బెల్గాం సమావేశం. ప్రజల మనిషి, గంగు, చిల్లర దేవుళ్ళు నవలలలో ప్రధాన అంశం ఏమిటి? ఆన్సర్ వెట్టి చాకిరీ. పాకాల చెరువు నిర్మాణం చేసింది ఎవరు? ఆన్సర్ జగదల ముమ్మడి. వరంగల్ కోటలోని ప్రజల జీవన పరిస్థితుల వర్ణన గురించి వివరించిన గ్రంథం ఏమిటి? ఆన్సర్ క్రీడాభిరామం. ఇండియాలో మొట్టమొదటి జాతీయ పార్కు ఏది? Answer Jim Corbett National Park. Red data book దేని గురించి వివరిస్తుంది? ఆన్సర్ అంతరించిపోయే జీవుల గురించి. అత్యధిక జీవ వైవిధ్యం గల దేశం ఏది? ఆన్సర్ బ్రెజిల్. పిచర్ మొక్కలు భారతదేశంలో ఎక్కడ ఉంటాయి? ఆన్సర్ ఈశాన్య రాష్ట్రాలు. గ్రీన్ హౌస్ ఎఫెక్ట్కు కారణమైన ముఖ్యమైన వాయువు ఏది? Answer carbon dioxide. Global warming ఎప్పుడు ప్రారంభమైంది? ఆన్సర్ పద్దెనిమిది వందల యాభై పంతొమ్మిది వందల మధ్య. గ్లోబల్ వార్మింగ్ గురించి మొదట ప్రస్తావించిన వ్యక్తి ఎవరు? Answer James Hansen. Minamata వ్యాధిని మొదట ఏ దేశంలో గుర్తించారు? Answer Japan.